ఫస్ట్ ఆ 2.5 నిమిషాల గీతంలో నేను ఏలు పెట్టలే, దానికి ఎంటర్ కాలే.
మీకు అగ్నెస్ట్గా గోరటి వెంకన్న పాట కూడా బీఆర్ఎస్ పార్టీ బయటకు వదిలింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూపిస్తూ వాళ్ళు ఇది ఒరిజినల్ పాట మాదని చెప్పి వాళ్ళు నిన్న నడిపించిన పరిస్థితి. ఏం చెప్తాడు గోరటి వెంకన్న?
అది వాళ్ళని అడగాలి సార్.
మామూలుగా అందెశ్రీ గతంలో కూడా మీరు ఒక సభా వేదిక కూడా విమర్శించుకున్న పరిస్థితి.
నాకు ఒకటి ఏంటంటే నాగేష్, ఇప్పుడు వాళ్ళిద్దరి గొడవన వాళ్ళ వ్యక్తిగతమా, ఇప్పుడు ఈ సమయంలో అది అయిపోయిన పీరియడ్ కదా, ఇప్పుడెందుకు ఆ ప్రస్తావన కరెక్ట్ కాదు.
అంటే ఒక కవిని సత్కరించే సమయంలో ఒక పార్టీ కూడా కొంత సంయమనం పాటించాలి. తెలంగాణ సంబంధించిన వ్యక్తి ఒక శిఖరం పైన ఎదుగుతున్నాడంటే అందరూ గర్వించాలి.
అది వాళ్ళది రాజకీయం, నాకే రాజకీయం లేదు కాబట్టి ఉంటుంది.
కవుల మధ్య రాజకీయం ఉండకూడదు కదా, ఎందుకు ఉండాలి?
ఎందుకుండదు? ఒక్క మనిషిలో ఒక రోజుకు అనేక రీతిలా నీ మనసే మారుతుంది. ఇద్దరు మనుషులలో ఎందుకు మారొద్దు అనుకుంటాం, మారుతుంది. వాళ్లకు ఒకటి నాన్న, నాకిక్కడ ఎవరి పట్ల ద్వేషం ఉండదు. వాళ్లకు నా పట్ల ద్వేషం ఉంటే వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం. నేను ఎంకన్ననా ఎల్లన్ననా మల్లన్ననా మా అన్ననా అనేది వదిలేద్దాం నాన్న. ఎందుకంటుంటే నిన్నటి తెలంగాణ రాష్ట్ర సిద్ధి కోసం అందరం కలిసి నడిచిన వాళ్ళం.
అంటే మీరు ఇక్కడ కొన్ని కొన్ని పదాలు తీసుకొచ్చి జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని మీరు అంటుగట్టి పాడారనేది అక్కడి నుంచి విమర్శ. ఇప్పుడు నేను ఆ పేరు చెప్పినా మళ్ళీ పేరు చెప్పదలుచుకోలేదు. కవి ఎదుగుతుంటే మన సంబంధించిన కవులే, మీ తోటి ఎప్పటికప్పుడు తిరిగిన కవులే, ఉద్యమంలో పాలు పంచుకున్న కవులే విమర్శలు తీసుకురావడంలో ఆంతర్యం ఏంటని చెప్పొచ్చు.
ఏం లేదు సార్, ఇప్పుడు ఒక తమాష ఉంటుంది. మనుషులకు కాలానికి అనేక మడతలు ముడతలు ఉంటాయి, అవి కాదంటే ఎట్లా? నేను నిన్న ఉన్న నేపథ్యము మారింది. అది ఒక్కరోజు రాసిన గీతం కాదు నాన్న, 10 ఏళ్ళు 9-10 ఏళ్ళ పాటు రాసిన గీతం. అది అనుకూలతను బట్టి, చారిత్రక గతిని బట్టి, సమయానుకూలతను బట్టి ఎవరినో మెప్పు కోసము నేను ఆ గీతం రాయలేదు. నిజంగా నాకు ఉద్యమంలో ఏదో దక్కుతుంది అన్న తలంపుతో రాయలేదు. వాళ్ళు ఇది కొత్తగా రాసిండ్రు అనుకుంటున్నాం,
దక్కిందనే ఈర్ష్యనే వాళ్ళు వెలిబుచ్చుతున్నారు. నేను డైరెక్ట్గా మిమ్మల్ని అంటున్నాను.
అది వాళ్లకు మరి మీరు తేల్చుకోవాలి. నేను ఈర్ష్యాన్ని కూడా అనుకోను, ఎందుకంటే ఎవరికైనా బాధ ఉంటుందేమో, ఇంతటి కీర్తి వీనికి దక్కిందా అని. ఎందుకుండొద్దు బాధ అంట నేను. బాధ ఉన్నప్పుడే కదా మనం బలపడేది.
నిన్న 10 ఏళ్ళు నేను ఒకటే అడుగుతాను, 10 ఏళ్ళు పాటను సారు అవమానించి తన కబంధ హస్తాల కింద పిసికి తన ఉనికి లేకుండా ఊపిరి తీయాలనుకున్నప్పుడు ఒక్క పెదవు విప్పి మాట్లాడినోడు నాకు కనబడలే. ఇవాళ ఆ పాటకు పట్టాభిషేకం మరి పట్టం కడుతున్నప్పుడు ఒక మంచి మనసుతో కాంగ్రెస్ ప్రభుత్వం పట్టం కడుతున్నప్పుడు తెలంగాణ గీతానికి, తెలంగాణ ఉద్యమ గీతానికి, తెలంగాణ ప్రజల గీతానికి, తెలంగాణ ప్రభాత గీతానికి మీరు రాజకీయాలు అంటగడితే పాపము నిన్న ఒక్క అక్షరం కన్నా వాళ్ళ రాజకీయాన్ని నిన్న దాకా సోనియమ్మ పేరు వస్తుందట కదా ఈ పాటలని. నేను ఈ పాట కూడా ఎవ్వరి మెప్పు కోసము, అందుకోసము నిన్నటి పాటలో మీరు విన్నారు కదా మొత్తం పాట, 2 నిమిషాలు 2.5 నిమిషాలు ఉన్నారు, 13.5 నిమిషాలు ఉన్నారు.
విన్నాం నిమిషాల, అవును,
ఎక్కడ వాళ్ళ పార్టీ, ఎక్కడ వాళ్ళ ఉనికి? నీకు ఏడాది కాలం కిందనే, ఏడాది అర్థం కింద నా పుస్తకం అచ్చై ఉన్నది నిప్పుల వాగు.
అందులో ప్రచురించింది ఉన్నది. అవును,
అందులో ఏ అక్షరము నిజంగానే కాంగ్రెస్ పార్టీ మారిస్తే కవిగా నేను బతికున్నట్టు కాదు, సచ్చిన కింద లెక్క.
కీరవాణి ఆంధ్రోడు తెలంగాణ.